Audio Jungle.
మీరు మమ్మల్ని గెలిపిస్తే, రాష్ట్రంలో కేంద్రంలో గెలిపిస్తే తెలంగాణ ఇస్తా అని స్పష్టంగా చెప్తే పొత్తు పెట్టుకున్నాం. రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ మనం పొత్తు పెట్టుకున్నాం తెలుగుదేశం పార్టీతో, కాంగ్రెస్ మోసం చేసిన తర్వాత. ఏ పద్ధతిలో పెట్టుకున్నాం, ఏ ప్రాతిపదికన పెట్టుకున్నాం? అప్పటిదాకా బద్ద వ్యతిరేకిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఉత్తరం రాసినాడు కేంద్ర ప్రభుత్వానికి, నాకు అభ్యంతరం లేదు తెలంగాణ ఇస్తే, మా తెలుగుదేశం పార్టీ కూడా మద్దతు పలుకుతున్నదని పాలిట్ బ్యూరోలో తీర్మానం చేసి ఢిల్లీకి ఉత్తరం రాస్తే అప్పుడు పొత్తు పెట్టుకున్నాం. పొత్తులకు సైద్ధాంతిక పునాది ఉండాలి. పొత్తుకు ఒక, ఇప్పుడు ఇల్లు కడితే బేస్మెంట్ ఉండాలన్నా వద్దా? గాల్లో కడతావా? బేస్మెంట్ ఉండాలి, పునాది ఉండాలి, ప్రాతిపదిక ఉండాలి. ఇలా వీళ్ళ పొత్తుకు పునాది ఏందండి? కేసీఆర్ను దించాలి. ఎందుకు దించాలి కేసీఆర్ను? తెలంగాణకు నీటి రంగంలో జరిగిన అన్యాయాన్ని సగర్వంగా సంతోషంగా తెలంగాణ ప్రజలకు నీళ్లు సత్వరమే అందించే ప్రయత్నం చేస్తున్నందుక, జపజపన మహబూబ్ నగర్లో వలసలు ఆపే ప్రయత్నం చేస్తున్నందుక, నల్లగొండలో ఫ్లోరోసిస్ లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నందుక, పేదవారి పెళ్లికి కళ్యాణ లక్ష్మి రూపంలో షాదీ ముబారక్ రూపంలో లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తున్నందుక, మీరు డబ్బా ఇండ్లు కట్టిస్తే ఆయన డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి ప్రయత్నం చేస్తున్నందుక ఎందుకు దించాలి కేసీఆర్ను? ఆన్సర్ లేదు. ఒకటే, దించాలి గంతే. ఆయన దించాలి గంతే, మాకు కావాలి కుర్చీ గంతే. పోనీ కుర్చీ ఓకే తీసుకుంటారు. మరి ఇవాళ మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళం కాదు, తెలంగాణ సమాజం గిరిగీసి చెప్తున్నది కేసీఆరే మా సీఎం కావాలని చెప్పి. మీరు చూస్తున్నారు, వీడియోలు చూస్తున్నారు వాట్సాప్లల్లో ఎట్లా చెప్తున్నారు ముసలోళ్ళు, వాడు వెయ్యి రూపాయలు కాదు పదివేలు ఇస్తే కూడా నేనే పో అని చెప్పి ఈసరించుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీలో. గిరిగీసి చెప్తున్నారు, చల్ కేసీఆరే మా ముఖ్యమంత్రి, మాకు జీవగంజి పోసినోడు మా పెద్ద కొడుకు కేసీఆర్ ఉండాలని తెలంగాణలోని పెద్ద మనుషులు దీవెనిస్తా ఉన్నారు ఈరోజు. మీరు చూస్తున్నారు ఊళ్ళల్లో పెద్దవాళ్ళు. నా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఆలోచన చేయాలా, పరిస్థితి ఏమో ఇట్లున్నది, వాళ్ళేమో దించాలి కేసీఆర్ను, సరే దించుర్రి భయ్ ఓకే. మరి మీ ముఖ్యమంత్రి ఎవడా? ఇక్కడ తెలంగాణనేమో సమాజం మొత్తం కేసీఆర్ కావాలని స్పష్టంగా చెప్తుంది, బల్ల గుద్ది చెప్తున్నది. మరి మీ ముఖ్యమంత్రి ఎవడు? ఇవాళ మాటలు చెప్పేటోడు ఒకడు, రేపు ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో. ఆ పార్టీయే ఒక మహాసముద్రం, శతకోటి లింగాలు, అందులో బోడిలింగం uttam kumar reddy. ఓ నరుకుడు అబ్బాబాబాబా, ఏం నరుకుడు, తెల్లారులేస్తే దించేస్తాం, గుద్దేస్తాం, పొడి చేస్తాం. ఏంది భయ్ మీరు పొడిచేది నాకు అర్థం కాదు అన్నట్టు పదకొండు డిసెంబర్ నాడు uttam kumar reddy చెప్తున్నాడు రోజు, తెలంగాణలో నిశ్శబ్ద విప్లవం ఉన్నది. నిశ్శబ్ద విప్లవం కుచిబినయ్యే, డబ్బాలు తెరిచినాడు గూబ గుయ్యమంటది, శబ్ద విప్లవం వస్తుంది. congress party గూబ గుయ్యమనకపోతే దేనికంటే దానికి సిద్ధం. ప్రజలు వేరే మూడ్లో ఉన్నారు. మాకు kcr న్యాయం చేసిండు, మాకు బియ్యం ఇస్తున్నాడు, సన్న బియ్యం ఇస్తున్నాడు మా పిల్లలకు, మాకు పేదవారికి పెన్షన్లు ఇస్తున్నాడు, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, రైతులకు విత్తనాలు మందులు టైంకి ఇచ్చిండు, రైతు బంద్ ఇచ్చిండు, గుంటెడు భూమిన రైతుకు రైతు బీమా ఇచ్చిండు, బీసీలలో ఈరోజు బ్రహ్మాండంగా ఆరు వేల కోట్ల బడ్జెట్ పెట్టిండు, ఎంబీసీలకు కార్పొరేషన్ పెట్టి వెయ్యి కోట్ల బడ్జెట్ ఇచ్చిండు, మా అస్తిత్వాన్ని చాటుకునే విధంగా మమ్మల్ని అందరినీ గుర్తించిండు, హైదరాబాద్లో ఆత్మగౌరవ భవనాలు కట్టిస్తున్నాడు. ఒకటి కాదు, నేను లక్ష కారణాలు చెప్తా kcrకి ఎందుకు కొట్టేయాను, మీకు ఎందుకు వేయాలని ఒకటి చెప్తారా? వాళ్ళ మాటలు వింటే చాలా గమ్మత్ అనిపిస్తుంది నాకైతే. kcr ఇది ఎందుకు కాలే, అది ఎందుకు కాలే, ఇది ఎందుకు కాలే, ఎట్లున్నదంటే ఇక మా అక్క చెల్లెలు ఏమనుకోవద్దు. ఎట్లున్నదంటే నిన్నే నాకు పెద్ద మనిషి చెప్పిండు, ఎట్లున్నదంటే సామెత చెప్పిండు ఆయన. అరవై ఏళ్ళు సంసారం చేసిన అత్తనట నాలుగు రోజుల కింద వచ్చిన కోడల్ని అడిగిందట, ఈ ఇల్లు గిట్ల ఎందుకు చేసినవి అని. ఇది ఎక్కడి కథ? అరవై ఏళ్ళు మీరే ఉంటారు కదా, మీ దరిద్రపు కొట్టు పాలనే అరవై ఏళ్ళు నడిచేయడు. అరవై ఏడు ఏళ్ళు ఒకటి కాదు రెండు కాదు, యాభై ఏళ్ళు ఒకడు, పదిహేడు ఏళ్ళు ఒకడు, ఇద్దరు మళ్ళా దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టు ఇద్దరు ఒకటైంది. ఇప్పుడు వాళ్ళు వీళ్ళిద్దరు ఒకటై వస్తున్నారు ఇద్దరు మన ముంగటికి. చాలా మంచి జరుగుతుంది. నాలుగేళ్ళు కాలే మనం వచ్చి మనకేదో వీళ్ళు పోయేటప్పుడు అల్లావుద్దీన్ అద్భుత దీపం ఇచ్చిపోయినట, దానికి ఇటు రుద్దంగానే మొత్తం అయిపోయేది ఉండనట. ఆలోచన చేయండి దయచేసి. మీరు నిజంగా ఇంత పోటుగాళ్ళు అయితే మరి అరవై ఏడేళ్లలో మీరు చేయని పనులు మేము చేసినాం కదా, ముందు దాన్ని ఎందుకు చెప్పరు? ఎప్పుడన్నా మేము ఒకళ్ళకి ఆరు గంటలు దాటి కరెంట్ ఇచ్చినారా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు? ఎటువంటి పరిస్థితి ఉండే ఆనాడు రైతులకు? ఆరు గంటల కరెంటు, ఆరు గంటలు మూడు కిస్తులు, రెండు గంటలు ఒకసారి, రెండు గంటలు ఒకసారి, రెండు గంటలు ఇంకోసారి, పారినమడే వారాలే కిందికి పోయేదే లేదు, సావాలే. ఆఖరికి ఊళ్ళల్లో ఒక మనిషి చచ్చిపోతే, నాకు బాగా తెలిసింది, ఊళ్ళల్లో ఒక మనిషి చచ్చిపోతే కరెంటోనికి ఫోన్ చేసి బతిమలాడుకోవాలి, ఏమని? అరే పదిహేను నిమిషాలు కరెంట్ ఇరవై స్నానం చేస్తాం బావి కాడికి పోయేది. నేను చెప్పేది వాస్తవమా కాదా? ఇది మీ దరిద్రపు కొట్టు పాలన. వీళ్ళు వచ్చి మాట్లాడుతాను ఇవాళ kcr గురించి. మరి kcr గారు చెప్పలే, చెప్పకపోయినా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన నాయకుడు వ్యవసాయానికి దేశంలో ఒక్కడే ఒక్కడు kcr గారు. ప్రపంచం మొత్తంలో నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, దేశం కాదు, రాష్ట్రం కాదు, మీ చరిత్రలో కాదు, ప్రపంచం మొత్తంలో రైతుకు పెట్టుబడి ఇస్తున్న ఏకైక నాయకుడు kcr తప్ప ఎవడన్నా ఉన్నాడో చూపెట్టండి. మరి ఎందుకు పోగొట్టుకుంటారు అట్లాంటి నాయకుడిని? మీలాంటి బేయిమాన్ వాళ్ళను, మీలాంటి అసమర్థులను మళ్ళీ ఎందుకు ఎంచుకుంటారు? వాళ్ళకి నేను ఈ మాటలు అంటే నా మీద కోపం వస్తుంది. నన్ను నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డికి వాగా రేషం వస్తుంది ఆయనకు. నిన్న నన్ను అన్నాడు, కేటీఆర్కి ఏం తెలుసు బచ్చగాడు. నేను బచ్చగానే, సరే నో ప్రాబ్లం. మరి మీ రాహుల్ గాంధీ ఏంది? నాకంటే మూడేళ్ళు పెద్దోడు, ఆయన బచ్చగాడు కదా. మరి ఆ బచ్చగాని మోసే నీళ్ళు తాగుతుంది గోకిగా నేనంటే రేషం వస్తుందా? ఇప్పుడు నేనన్నా ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిన, తెలంగాణ ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిన బిడ్డను నేను. జైలుకు పోయినా, కేసులు పెట్టిండ్రు, లాఠీతో కొట్టిండ్రు, నేను అందులోకెళ్ళి వచ్చిన. మీ వాడు ఎళ్ళకెళ్ళి వచ్చిండా? ఇందిరాగాంధీ మన్మడు కాకపోతే ఈయనకున్న క్వాలిఫికేషన్ ఏంది రాహుల్ గాంధీకి? నేను తెలవకడుతున్నారు. నేనన్నా కనీసం పని చేసిన రోడ్ల మీద, మీ వాడు ఏం చేసిండు? రాజీవ్ గాంధీ కొడుకు, సోనియా గాంధీ కొడుకు కాబట్టి మీద వచ్చి పడాలి దేశానికి ప్రధానమంత్రి. సొంత నియోజకవర్గంలో అమేథీలో మున్సిపాలిటీ గెలిపించుకోలేనోడట ప్రధానమంత్రి అట. కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీస్తాను బయలుదేరుతాడు, ఆయన మీకు నాయకుడు. గిదా నేనేమో బచ్చగాన్ని, పర్వాలేదు నేను బచ్చగాన్ని, నో ప్రాబ్లం. ఇంకొక మాట అన్నాడు, కేటీఆర్కు తెలివి తక్కువ. కరెక్టే, నాకు తెలివి లేదు, నాకు తెలివి లేదు నిజంగానే. కార్ల లోపల, కారు ఇంజన్ లోపల మూడు కోట్ల రూపాయలు దాచుకునే తెలివి నాకు లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి లెక్క ఆ తెలివి నాకు లేదు. తెలంగాణ ఉద్యమంలో పోరగాళ్ళు చచ్చిపోతుంటే ఇంట్లో కూర్చొని సంతకాలు పెట్టే దొంగ తెలివితేటలు నాకు లేవు, పక్కా లేవు. అది మాత్రమే కాదు, తెలివి లేదన్నాడు కదా, నిజంగానే లేదు నాకు. ఒక బ్యాగులో యాభై లక్షలు పెట్టి ఎమ్మెల్యేలను కొనే తెలివి నాకు లేదు. కొంతమంది దొంగలకు మీ దాంట్లో ఉండొచ్చు. మీ లెక్క కుంభకోణాలు లంబకోణాలు చేసే తెలివితేటలు మాకు లేవు, కరప్షన్ చేసే తెలివితేటలు మాకు లేవు. కేసీఆర్ కేటీఆర్కు పొగరెక్కువ అన్నాడు. నేను చెప్తున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నీకు లేకపోవచ్చు, తెలంగాణ ఉప్పు కారం తిన్న బిడ్డ ఎవరికైనా పొగరుంటుంది, పౌరుషం ఉంటుంది. నీకు లేకపోవచ్చు, నువ్వు దద్దమ్మవు కావచ్చు, నేను కాదు. నేను ఖచ్చితంగా తెలంగాణ మట్టిలో పుట్టినోడిని, ఇక్కడ ఉప్పు కారం తిన్నోడిని, డెఫినెట్గా రేషం ఉన్నోడిని, డెఫినెట్గా పొగరుతో మాట్లాడతా. ఎందుకు మాట్లాడ నాకు అర్థం కాదు. పని చేసిన వాళ్ళం తెలంగాణ ఉద్యమంలో. నువ్వు ఆనాడు పండుకున్నప్పుడు, ఆంధ్ర నాయకుల సంచులు మోస్తున్నప్పుడు, అసమర్థ ఆంధ్ర ముఖ్యమంత్రుల వెనకాల తిరుగుతున్నప్పుడు, పదవుల కోసం పదవుల కోసం పెదవులు మూసుకొని ఇంట్లో ఉన్నప్పుడు, పిల్లలు చచ్చిపోతున్నప్పుడు మేము రోడ్ల మీద ఉన్నాం. మాకెందుకు ఉండదు పొగరు? తెలంగాణలో ఖచ్చితంగా పొగరు ఉంటుంది, పౌరుషం ఉంటుంది. నీకు ఇష్టమున్నా లేకపోయినా బరాబర్ ఇట్లే మాట్లాడతాం. ఒక్క మాట మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఈ ఎన్నికలు వాళ్ళు పదే పదే అంటున్నారు, కేసీఆర్కు ప్రజలకు మధ్య ఎన్నికలట, కేసీఆర్ కుటుంబానికి ప్రజలకు మధ్య ఎన్నికలట. కేసీఆర్ కుటుంబానికి ప్రజలకు ఏం పంచాయతీ పాడింది? ఏం లేదు. ఏమున్నది? మేము పనిచేస్తున్నాం, మీ ఆశీర్వాదం ఉంటే మళ్ళా పనిచేస్తాం, తప్పకుండా జరుగుతుందనే విశ్వాసం నాకున్నది. ఈ ఎన్నికలు ఎవరిలో జరుగుతున్నాయి నిజంగా చెప్పాలంటే ఢిల్లీ బలుపుకు తెలంగాణ ఆత్మగౌరవానికి మధ్యన జరుగుతూ ఉన్నాయి. ఇలా మీరు ఆలోచన చేయాలా? కష్టపడి సాధించుకున్న తెలంగాణలో కనీసం మీ ముఖాలకి ఇక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థి మీకు డిసైడ్ చేసుకునే తెలివి లేదు మీకు. ఎంతమంది ఉన్నారండి వాళ్ళ ముఖ్యమంత్రులు? నలభై మంది. ఒక్కడు కాదు, ఇద్దరు కాదు, జిల్లాకు పది మంది వెళ్తారు ముఖ్యమంత్రులు అందరూ. పక్కింటి వాళ్ళు కూడా ఓటేయరు కానీ ఆయన కూడా ముఖ్యమంత్రి. కానీ సొంత భార్యలు కూడా ఈ మధ్యన పార్టీలు మారిన అది వేరే దుకాణం అనుకో. వాళ్ళు కూడా లీడర్లు, మేము ముఖ్యమంత్రులు. అంటే నేను ఏమంటున్నా అంటే ఆలోచన చేయండి దయచేసి. ఇట్లాంటి నాయకులు, ఇట్లాంటి పార్టీలు ఇలా కేసీఆర్ గారిని విమర్శిస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఒక ఇంకొక మాట మీరు అనుకోండి, ఒక్క నిమిషం అనుకోండి, మన టైం బాగలేదు, కిస్మత్ బాగలేదు, నిజంగానే ఈ దుర్మార్గుల కూటమి అధికారంలోకి వచ్చింది అనుకో, ఒక్క నిమిషం అనుకుందాం, అది వచ్చేది లేదు పీకేది లేదు కానీ అనుకో, ఎవరైతారండి ముఖ్యమంత్రి? చిన్నపిల్లలు ఆడతారు చూడ, కుర్చీలు వేసుకొని దాని చుట్టూ తిరుక్కుంటా ఆ పాట పెట్టుకొని, పాట ఆగగానే కూర్చోవాలి, మ్యూజికల్ చైర్స్. అట్లా నెలకొక ముఖ్యమంత్రి, నెలకొక ముఖ్యమంత్రి, ఒక్కొక్కడు మారాలి. మళ్ళీ వాడు కూడా ఎక్కడ డిసైడ్ అవుతాడు? ఢిల్లీ. ఆడికెళ్ళి సీల్డ్ కవర్ బంద్ లిఫాఫా బయలుదేరుతుంది, బయలుదేరి బాగా ప్రయాణం చేసి హైదరాబాద్లో వాళ్తుంది, తెరవంగానే కవర్ అందుకెళ్ళి ఒకటి దుంకుతాడు ముఖ్యమంత్రి బయటికి. అందుకే ఇలా తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి. మొన్ననే సినిమా వచ్చింది, ఆ సినిమాలో పంచాయతీ ఎలక్షన్ అవుతుంటుంది, ఓ పాట ఉంటుంది అందులో, నాగన్న ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అని పాట ఉన్నది. ఇవాళ తెలంగాణలో నాగన్నలు, సీనన్నలు, రాజన్నలు, ఎంకన్నలు, అశోకన్నలు అందరూ డిసైడ్ చేసుకోవాలి, ఎటు దిక్కుందాం, సీల్డ్ కవర్ సీఎం దిక్కుందామా, సింహం లాంటి kcr దిక్కుందామా ఆలోచన చేయాలి. కరెంట్ అడిగితే కరెంట్ అడిగితే కాల్చి చంపినోని దిక్కుందామా, అడగకుండానే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినోని దిక్కుందామా, రైతులను రాబందుల్లాగా కాల్చుక తిన్నోళ్ళ దిక్కుందామా, రైతు బంధు దిక్కుందామా ఆలోచన చేయాలి తెలంగాణ సమాజం ఖచ్చితంగా. ఏనాడు కూడా ఏనాడు కూడా పేదవారి గురించి ఆలోచించకుండా జీవితంలో రెండు వందల పింఛన్ ఇయ్యలే వీళ్ళు. ఇలా మొక్కలకు ఇవాళ వీళ్ళట రెండు వేల పింఛన్లు ఇస్తారట. ఇంకా మీదికెళ్ళి kcr మమ్మల్ని కాపీ కొట్టిండు మిమ్మల్ని, మీ మొఖాలకు రెండు వందల పింఛన్ దాటలే. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, ఇలా రెండు వందల పింఛన్ అరవై ఏడేళ్లలో ఈయనోడు రెండు వేలు ఇస్తా అని చెప్పిండంటే అది kcr గొప్పతనం, మీ గులాబీ కండువా గొప్పతనం కాదా? మజ్బూర్ చేసింది మనం కాదా? మనం వెయ్యి ఇస్తేనే కదా వాడు రెండు వేలు అన్నాడు. లేకపోతే వాళ్ళ ముఖాలకు అంతున్నది పేదల మీద ప్రేమ. ఆలోచన చేయాలి. ఈరోజు అన్ని రకాల అన్ని రకాలుగా ఆలోచించుకున్న తర్వాత congress party ఆశలు అడుగంటిపోయిన తర్వాత ఆఖరికి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుంటారు. ఇక ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందో లేదో నాకే తెలియదు. పాపం చచ్చిపోయిన ఎన్టీ రామారావు గారు స్వర్గంలో ఏమనుకుంటున్నావు కానీ ఇది రెండో వెన్నుపోటు. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు పొడుస్తున్న రెండో వెన్నుపోటు ఇది. బతుకున్నప్పుడు ఒకసారి పొడిచిండు. ఇవాళ ఏ పార్టీనైతే ఆయన కాంగ్రెస్కు వ్యతిరేకంగా పెట్టిండో, ఏ పార్టీనైతే కాంగ్రెస్ను బంగాళాఖాతం లేచేదాకా అంత చూడకుండా వదలను అన్నాడో ఆ పార్టీని ఈ పార్టీని కలిపేసి మొన్నటిదాకా ఊకే అందరూ వాళ్ళు ఏంటది తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని. ఇలా పిల్ల కాంగ్రెస్ ఎవరు? తెలుగుదేశం అయిపోయింది పాపం తెలంగాణలో. కసోటి పరిస్థితి వచ్చింది. ఆలోచన చేయాలి. అందుకే ఈ దుర్మార్గులు ఏ ప్రాతిపదికన కలుస్తున్నారు ఇద్దరు? ఏమైనా ఉందా కలిపేది? ఏదీ లేదు. కేవలం kcr ను దించాలి, మళ్ళీ మా మా చేతికి అధికారం రావాలి. నేను ముగించే ముందు ఒక్క విషయం చెప్తా, ఇది దయచేసి జాగ్రత్తగా వినాలి. మన ప్రాంతానికి నీళ్లు రావాలి. లింగాయత్లలో చాలామంది తొంభై శాతం మంది రైతులే ఉంటారు. మీకు నీళ్లు రావాలి, గోదావరి నీళ్లు రావాలి, కృష్ణా నీళ్లు రావాలనే ఉద్దేశంతో భయంకరంగా పనిచేస్తూ ఉన్నారు. harish rao గారు కానీ, మన ఇరిగేషన్ శాఖ కానీ, ముఖ్యమంత్రి గారి మార్గదర్శకత్వంలో బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. తొందరగా నీళ్లు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నీళ్లు తెలంగాణకు రావద్దు, తెలంగాణ ముంగటికి పోవద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఒకటి కాదు రెండు కాదు ముప్పై ఉత్తరాలు కేంద్ర ప్రభుత్వానికి రాసిండు. ముప్పై. కాళేశ్వరం ప్రాజెక్టును అడ్డుకోవాలి, అక్రమ ప్రాజెక్ట్ అన్నాడు. పాలమూరు ప్రాజెక్ట్ కట్టనే రావద్దు అన్నాడు. సీతారామ ప్రాజెక్ట్ ఆపేయాలంటాడు. మరి ఈ మూడు ప్రాజెక్టులు ఆపినాక తెలంగాణలో రైతులకు నీళ్ళు ఎక్కడికి వస్తాయి? దబ్బన ఒక నిమిషం అనుకోండి, నిజంగానే ఈ మహాకూటమి అధికారంలోకి వస్తుంది. మహాకూటమి అధికారంలోకి వస్తే జుట్టు ఎవరి చేతులు ఉంటుంది? చంద్రబాబు నాయుడు చేతులు ఉంటుంది. మరి చంద్రబాబు చేతులు జుట్టు అప్పచెప్పినాక uttam kumar reddy గారు ఇక అసలు ప్రాజెక్టులు ఏడవతాయి, ముంగటికి రైతులకు నీళ్ళు వస్తాయా? మళ్ళా కన్నీళ్ళే తప్ప నీళ్లు సున్నా. ఏ రకంగానైతే అరవై ఏడేళ్ళు పాలమూరును ఎడారి చేసిండ్రో, ఏ రకంగానైతే నల్లగొండను ఫ్లోరోసిస్ బారిన పడిన ఫ్లోరోసిస్ గ్రస్త ప్రాంతంగా మార్చినారో, ఆదిలాబాద్ అడవుల్లో ఆదివాసీలు బిడ్డలను లంబాడాలను బిడ్డలు అమ్ముకునే పరిస్థితి తెచ్చినారో, మళ్ళీ అదే పరిస్థితి దాపురిస్తుంది ఈ మహాకూటమి అధికారంలోకి వస్తే. ఇరవై నాలుగు గంటల కరెంటు ఏదైతే వస్తున్నదో పోతుంది మళ్ళీ. కాంగ్రెస్ కరెంటు కట్ అయితేనే తెలంగాణ రైతులకు కరెంటు వచ్చింది, మళ్ళా కాంగ్రెస్ కరెంటు వస్తే పవర్ వస్తే ఈ పవర్ పోతుంది. కాబట్టి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆషామాషి నిర్ణయాలు తీసుకునే ఎన్నిక కాదు ఇది, మనం తెచ్చిన ఎన్నిక ఇది, కావాలని తెచ్చిన ఎన్నిక. కాంగ్రెస్ వాళ్ళతో పోరాటంలో ప్రజా కోర్టులో తేల్చుకుందామని తెచ్చిన ఎన్నిక. ఈ ఎన్నికలో దయచేసి విజ్ఞతతో ఆలోచించి ఒకటికి రెండు సార్లు విచారించి ఓటేయాలి తప్ప దయచేసి ఎటు పడితే అటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పుడే బీబీ పాటిల్ గారు చెప్తున్నారు, మన శివకుమార్ గారు చెప్తున్నారు, ఒక్క ఇక్కడనే కాదు బసవేశ్వరుడు విగ్రహం కానీ భవనం కానీ, మనకు జహీరాబాద్లో కూడా ఎంపీ గారి నేతృత్వంలో కోటి రూపాయలు అక్కడ కూడా భవనం కడతా ఉన్నారు, అక్కడ కూడా బ్రహ్మాండమైన కాంస్య విగ్రహం కూడా పెడతా ఉన్నారు. అదే రకంగా మహబూబ్నగర్లో కూడా పెడుతున్నారు, సంతోషం. దాంతోపాటు ఇప్పుడే మీరు అడిగినారు హైదరాబాద్లో కూడా స్థలం పెట్టేసినావా అన్న? పెట్టకపోతే నన్ను కొట్టేటట్టే ఉన్నాడు ఇప్పుడు.
పెట్టుడు కాదే, ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చింది.
నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఒక చిన్న కోరిక కోరినారు, ఒక ఎకరం కాదు మూడు ఎకరాలు కావాలన్నారు. డిసెంబర్ పదకొండు తర్వాత వచ్చేది మన ప్రభుత్వమే, మళ్ళీ తప్పకుండా మేమే పోయి కూర్చొని సార్ దగ్గర కూర్చొని చేయించుకుందాం. తొందర ఏం లేదు, బ్రహ్మాండంగా చేయించుకుందాం. కానీ మీరు దయచేసి నేను కోరేది ఏంటంటే, ఈ నలభై రోజులు ఒక దీపంతో ఇంకో దీపాన్ని వెలిగించినట్టు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు, కానీ రానోళ్ళు లింగాయతులు ఇంకా వేల మంది బయట ఉన్నారు. దయచేసి ఒక దీపంతో ఇంకో దీపాన్ని వెలిగించినట్టు ఇక్కడికి వచ్చిన వాళ్ళు బయట రాని వాళ్ళతో చెప్పాలి, ఎందుకు kcr మనం గెలిపించుకోవాలి, ఎందుకు ఈ దుర్మార్గులను ఒడగొట్టాలి, ఇది మనం రానోళ్లకు అర్థం కానోళ్ళకు చెప్పాలి. చెప్పి ఖచ్చితంగా మన నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రి డిసెంబర్ పదకొండు నాడు చేసుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.